కేసీఆర్ ఇళ్లు కట్టిస్తే సీఎం రేవంత్ కూల్ చేస్తున్నారని ఆరోపించారు మాజీ మంత్రి Harish Rao. హైడ్రా బంద్ కావాలంటే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ ను ఓడించాలన్నారు. భర్తను కోల్పోయిన మాగంటి సునీతను కాంగ్రెస్ నేతలు అవమానించారన్నారు.
గల్లీలో మన మాగంటి సునీతమ్మ భర్తను కోల్పోయింది. ఇద్దరు ఆడపిల్లలు, పెళ్లి కాని ఆడపిల్లలు ఉన్నారు, పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, చిన్న పిల్లలు ఉన్నారు. ఆ అమ్మాయిని మేము రోడ్డు మీద వదిలేయచ్చునా? అనుకోకుండా గోపి గారు చనిపోయింది. గోపి గారి కుటుంబాన్ని, జూబ్లీ హిల్స్ను కాపాడుకునే బాధ్యత మాకు ఉండదా? ఎవరైనా సడన్గా చచ్చిపోతే ఆ కుటుంబాన్ని విడిచిపెడతామా మనం? వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు? భర్త చనిపోతే భార్యకు దుఃఖం వస్తుంది, ఏడుస్తాం ఎవరమైనా. కుటుంబ సభ్యులు కలిసినా, ఎవరైనా బంధువులు కలిసినా, ఆత్మీయులు కలిసినా ఆ బాధ అనేది కళ్ళల్లో నుంచి మనిషి బాధపడతారు. ఆ అమ్మాయి ఏడిస్తే కూడా ఆ కాంగ్రెస్ మంత్రులు ఏమయ్యా ఏడుస్తున్నావు, యాక్షన్ చేస్తున్నావు అని మాట్లాడొచ్చునా? మా మా తాత మాది మంచిగా చెప్పిండు, మీ ఇంట్లో ఎవరైనా చచ్చిపోతే ఏడవరావే, గా భర్త చచ్చిపోతే కూడా గా ఆడామెను పట్టుకొని గట్ల మాట్లాడతారా అని కాంగ్రెస్ మంత్రుల చెంపలు వాయించిండు మా తాత మధు.